అంటే ఇప్పుడు ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం ఉంది, అది ఎలా ఫీల్ అవ్వాలంటారు? ఏ విధంగా అబ్జర్వ్ చేయాలంటారు?
ఇప్పుడు ఓం అనే దాన్ని మనం తీసుకుంటే కనుక సహస్రార తాడే చక్ర ఇక్కడ ప్లస్ ఇక్కడ యాక్టివేట్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఫస్ట్ ఓం అనే దాన్ని అనేటప్పుడు ఇక్కడి నుంచి తీసుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఓం అంటే కనుక ఇక్కడ తాడే చక్ర అన్నాం కాబట్టి ఇక్కడి నుంచి ఊహించుకుంటారు.
ఉమ్.
యాక్చువల్లీ ఓం అనేది ఇక్కడి నుంచి ఊహించుకోవాలి. ఇక్కడి నుంచి ఇలా ఫ్రంట్కి వచ్చేసి ఇక్కడికి
ఓకే, మనం చెప్తూ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఎనర్జీ వస్తుందని చెప్పేసి ఊహించుకో.
ఎనర్జీ వస్తున్నట్లు ఇక్కడ దాకా వస్తున్నట్లుగా ఓ ఇక్కడ దాకా వచ్చింది అనుకోండి.
ఉమ్.
వచ్చిన తర్వాత నెక్స్ట్ నా నా అన్నప్పుడు ఎక్కడ నా నా ఎక్కడ వస్తుంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
త్రోట్ చక్ర వస్తుంది.
నా ఉమ్.
నా మా మా అన్నప్పుడు హార్ట్ చక్ర అనాహత చక్ర వస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నా మా సి సి ఇక్కడ వస్తుంది.
ఉమ్.
వా ఇక్కడ వస్తుంది.
ఉమ్.
యా టైల్ బోన్ దగ్గర వస్తుంది వెనక.
ఓకే, అలాగా చెప్తూ ఒక్కొక్క అక్షరాన్ని చెప్తూ మనం ఫీల్ అవుతూ చేయాలి.
అంటే అది జరుగుతున్న దాన్ని అంతసేపు ఇంత స్లోగా మనం అనేది అబ్జర్వ్ చేయడం అవ్వదు, కానీ కొంతకాలం పాటు అలా కాన్షియస్గా అబ్జర్వ్ చేస్తే అది ఆటోమేటిక్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అంటే ఎనర్జీ ఫ్లో అనేది మీ పర్సెప్షన్లోకి వచ్చేస్తుంది.
ఓకే. ఉమ్.
ఇప్పుడు ఏమైంది, మీరు మొత్తం సెవెన్ చక్రాస్ని యాక్టివేట్ చేశారు ఓం నమశివాయతో.
ఉమ్. ఓకే.
ఇదేమైంది లేకుండా మనం ఓం నమశివాయ ఓం నమశివాయ అంటే కనుక మెకానికల్ యాక్షన్లో ఏమవుతుందంటే పదానికి పదానికి మంచి గ్యాప్ ఇవ్వం.
ఉమ్.
ఎప్పుడు కంప్లీట్ చేద్దామని చెప్పేసి అని టకటక దృష్టి మనదంతా కూడా కంప్లీట్ చేయడం మీద ఉంటుంది.
ఓకే. ఓకే, నిజమే. ఓం నమ శివాయతో ఏడు చక్రాల్ని యాక్టివేట్ చేసే పద్ధతిని అబ్జర్వ్ చేస్తూ చేస్తే ఓకే.
చేయాలి. ఓం నమశివాయ ఓం నమశివాయ. ఇప్పుడు ఇలా విడిగా మాట్లాడుతున్నప్పుడు ఏమవుతుంది, సపరేషన్తో ఎనర్జీ మూమెంట్ ఉంది.
ఆ. ఉమ్.
ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అంటే కనుక కంప్లీట్ ఎనర్జీ ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుంది?
ఆ. <laughs> ఉమ్. అవును.
సో అందుకని మంత్రం ఎప్పుడు కూడా కరెక్ట్గా పఠించమనేది, గురువులు ఉండాలనేది.
ఉమ్.
ఎందుకంటే కనుక ఈ సటిల్గా ఉండే మీనింగ్స్ చెప్పే చెబుతారని చెప్పేసి ఖచ్చితంగా కరెక్ట్గా పఠిస్తే కనుక చక్రాస్ యాక్టివేట్ అవుతాయి.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే. శ్రీధర్ గారు, మీరు ఇందాక చెప్పినట్టు హ్రీం క్లీం హైం అని చెప్పేసి బీజాక్షరాలు ఉంటాయి. అయితే ఈ బీజాక్షరాల్ని ఆడవాళ్ళు పఠించొద్దు అని చాలా మంది చెప్తూ ఉంటారు. అసలు ఆడవాళ్ళు నిజంగానే పఠించకూడదా? అసలు పఠిస్తే కనుక ఎలాంటి నియమాలు పాటించాలి? ఎందుకు పఠించకూడదు అని చెప్తూ ఉంటారు?
ఇప్పుడు నేను చెప్పేది ట్రెడిషనల్ పద్ధతులకి విరుద్ధంగా ఉన్నా కూడా ఆడవాళ్ళు పఠించకూడదు అది ఇది ఏమి ఉండదండి.
ఉమ్. ఉమ్.
యూనివర్స్లో ఎవ్రీథింగ్ is equal. రెండో థింగ్ ఏంటంటే ఎందుకు ఆడవాళ్ళు పఠించకూడదు అని చెప్పేసి అని అప్పట్లో చెప్పుండేవాళ్ళు అంటే వాళ్ళకి ఎండోక్రైన్ సిస్టమ్ కావచ్చు, లేకపోతే మెన్స్ట్రుయేషన్ పీరియడ్ ఇలాంటప్పుడు కొంతవరకు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వలన వీటి వలన మూడ్ స్వింగ్స్ ఉంటా ఉంటాయి.
ఓకే. ఉమ్. ఓకే.
సో ఇవి ఉగ్ర రూపాలకు సంబంధించిన మంత్రాస్ పఠించినప్పుడు ఏంటంటే శక్తి ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఆల్రెడీ మూడ్ స్వింగ్స్లో కోపము, చిరాకు ఇలాంటివి ఉంటాయి కాబట్టి ఇంకాస్త ఎక్కువ కోపడతారు, లేకపోతే ఇంకొక రకంగా చిరాకుగా ఉంటారు.
ఉమ్. ఓకే.
సో మనిషి ఎనర్జీ ఫీల్డ్ డిస్టర్బ్ అవుతుందని చెప్పేసి అనే ఇది తప్పించి వాస్తవంగా ఎలాంటి లిమిటేషన్ లేదు.
ఓకే. హ్మ్.
కంట్రోల్డ్గా పద్ధతిగా అర్థం చేసుకుంటూ ఓకే నా బాడీకి ఎంతవరకు మాత్రమే ఒక పదకొండు సార్లు చేస్తే సరిపోతుందని చెప్పేసి అర్థం చేసుకుంటే, లేదా ఇవాళ చేస్తే ఒక రెండు రోజుల దాకా ఆ ఎనర్జీ ఇంకా స్టెబిలైజ్ చేసుకోవడానికి రెండు రోజులు గ్యాప్ ఇచ్చి మూడో రోజు చేసుకోవటం, ఇలా చేస్తే పెద్ద విషయం ఏం కాదు.
ఓకే. హ్మ్.
Just it's all about energy field అండి. ఇక్కడ యూనివర్స్లో ఏ జీవజాతులైనా కూడా ఇది ఆడ ఇది మగ, లేకపోతే ఇలాగా సపరేషన్ ఇలాగే ఉండాలి, ఇలా ఏ రూల్ ఉండదు.
ఓకే.
మన ఎనర్జీ ఫీల్డ్ ఎంత స్వీకరించగలుగుతుంది అంతవరకు తీసుకోవటం.
హ్మ్. ఓకే.
అంతకన్నా తట్టుకునే శక్తి మన ఎనర్జీ ఫీల్డ్కి లేదు అనుకోండి. ఇప్పుడు కొంతమందికి ఏంటి వన్ నాట్ ఎయిట్ చేయంగానే విపరీతంగా కలిసిపోతారు.
ఓకే.
కొంతమంది one nought eight times ten time చేసినా కూడా వాళ్ళు తట్టుకోగలుగుతారు. So it depends on the energy field అంతే.
okay. హ్మ్. అయితే ఈ మంత్రాలు జపిస్తున్నప్పుడు, లేదంటే ఏదైనా పూజలు చేస్తున్నప్పుడు, నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు నాన్ వెజ్ తినకూడదు అని అంటూ ఉంటారు. అయితే కొంతమంది ఏంటంటే పర్టికులర్ సోమవారం అయితే నిష్టగా చేయడము, నాన్ వెజ్ తిన తినడం మానేయడం, నెక్స్ట్ డే తినేస్తారు. గురువారాలు కొంతమంది పాటిస్తారు, శనివారాలు పాటిస్తారు. అయితే ఈ నాన్ వెజ్ తినకుండా పూజ చేయకూడదా నిజంగానే, లేదంటే నాన్ వెజ్తో సంబంధం లేదంటారా?
ఇవన్నీ కూడా మళ్ళీ డాగ్మాస్ అండి. ఎందుకు ఎందుకు చెబుతామంటే వాస్తవంగా నాన్ వెజ్ అనేది ఏం చేస్తుంది, ఆహార గుణాలు మనం తీసుకుంటే సాత్వికమైన ఆహారం, పల్సెస్ కానీ లేకపోతే ఇవి ఉంటాయి కదా మొలకలు అని చెప్పేసి అంటే మొలకలు ఇలాంటివంతా కూడా వచ్చి ఎక్కువ ప్రాణశక్తి కలిగి ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును. ఉమ్.
సో ఎక్కువ ప్రాణశక్తి కలిగి ఉంటాయి, అట్ the same time ఈజీగా అరుగుతాయి, నర్వస్ సిస్టమ్ మీద ఎక్కువ ఒత్తిడి క్రియేట్ చేయవు.
ఓకే.
సో వాటికేంటి అలాంటి ఆహారం తీసుకున్నప్పుడు మనకి గాయత్రి దేవి కానీ, పార్వతీదేవి కానీ, లక్ష్మీదేవి కానీ ఇలాంటి పూజలో తక్కువ, ఇందాక వేరే దీంట్లో మనం మాట్లాడుకున్నట్లుగా ఒక ఒక సటిల్ ఎనర్జీ మూమెంటం జరిగే దేవతల పూజలు చేయటం అనేది ఈ సాత్వికమైన ఆహారం సెట్ అవుతుంది వాస్తవంగా.
అవును. ఉమ్. ఓకే. ఉమ్.
అందుకని మీరు చూడండి, చాలా చోట్ల రేపు ఎప్పుడన్నా వ్రతం ఉంది అనగానే ముందు రోజు నుంచి నాన్ వెజ్ తినకూడదు అంటారు.
అవును.
ఎందుకంటే ముందు రోజు నుంచి నాన్ వెజ్ అనేది డైజెస్టివ్ సిస్టంలో ఉంటే నర్వస్ సిస్టమ్ మీద ఇంపాక్ట్ అయ్యేసి మనిషికి కోపము, చిరాకు ఇలాంటివన్నీ రకరకాలుగా వచ్చి ఆటోమేటిక్గా ఏమవుతుందంటే, లేదా మత్తు తామసిక గుణం ఉంటుంది కాబట్టి నాన్ వెజ్లో నాన్ వెజ్లో తామసిక గుణం ఉంటుంది.
ఉమ్. ఓకే. ఆహాహా.
సో అది మత్తు, దాంట్లో వేసే మసాలాలు ఉంటాయి, మసాలాలు రాజసిక గుణం ఉంటాయి, Stimulants of nervous system.
ఉమ్, ఉమ్. ఉమ్.
వీటి వలన ఏంటి, సాత్వికమైన దేవతలకు పూజ చేసేటప్పుడు ఆ ఫలితం అనేది వీళ్ళకి అందదో అంటే అర్థం కాదు. ఎందుకంటే మీరు చాలా కోపంగా ఉన్నప్పుడు ఎవరినో వచ్చి ప్రేమగా మాట్లాడితే మీకు అర్థం కాదు.
ఓకే. అవును.
హ్మ్.
ఓకే, అంత హైయెస్ట్ నర్వస్ సిస్టమ్ యాక్టివిటీలో ఉన్నప్పుడు ఇంత మంత్రం ద్వారా వచ్చే, అంటే సటిల్ ఎనర్జీ ద్వారా వచ్చేది అర్థం కాదని మానేయమంటారు.
హ్మ్. ఓకే.
అంతే తప్పించేసి నాన్ వెజ్ తినకపోవటం దీనివల్ల అలా ఏమీ లేదు.
హ్మ్.
రెండోది, ఉగ్రదేవతలో మనం తీసుకుంటే ఉగ్రదేవతలు మీరు చూస్తే చాలా దగ్గర వచ్చేటప్పటికే బలి ఇవ్వటం కానీ, లేకపోతే కన్నా మాంసం తీసుకోవటం కానీ, ఇంకా వీళ్ళని తీసుకుంటే అఘోరాలు కానీ, వీళ్ళని తీసుకుంటే కనుక తాంత్రిక పూజల్లో వామాచారంలో వీటిలో నాన్ వెజ్ తీసుకుంటారు, ఫిష్ ఇలాంటివన్నీ తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే నాన్ వెజ్ అనేది, వెజ్ అనేది అది మనం చేసే పూజకే ఫలితాన్ని ఎలా ఇస్తుంది అన్న దాన్ని బేస్ చేసుకొని, ఎందుకంటే వాటిలో హైయెస్ట్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి, నర్వస్ సిస్టమ్ ఆల్రెడీ స్టిమ్యులేట్ అయి ఉంటుంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి అవి ఉపయోగపడతాయి.
హ్మ్. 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 ఓకే.
ఇక్కడేమేమో సాత్వికమైన వాటిల్లో సాత్వికమైన ఫలితం తెలియాలంటే హైయెస్ట్ నర్వస్ సిస్టమ్ యాక్టివిటీ ఉంటే కనుక ఇది అర్థం కాదని చెప్పేసి తీసుకోవద్దు అంటారు.
హ్మ్. ఓకే.
ఆ లాజిక్ అర్థమైతే కనుక సింపుల్గా తీసుకోవాలా లేదా అర్థమైపోతుంది.
మనల్ని మనం కంట్రోల్ చేసుకో చేసుకుంటే చేసుకునే పవర్ మన దగ్గర ఉంటే గనక ఏదైనా ఒకటే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సాత్వికమైన పూజ చేస్తున్నారండి, మీకు రేపు ఏదో వ్రతం ఉంది, ఇవాళ మీరు నాన్ వెజ్ తీసుకున్నారు, సో అది దేవత తీసుకోవద్దు అంటల్లా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ముఖ్యంగా అర్థం చేసుకోవాల్సిన దేవత నాన్ వెజ్ తీసుకోవద్దు అంటలేదు first of all.
Okay.
So మీరు నాన్ వెజ్ తీసుకోవటం వలన మీరు ఆ ఫలితాన్ని గమనించలేకపోతున్నారు because of energy body.
హ్మ్. మనం పెట్టుకున్న పద్ధతులు. oh! Okay. Okay.
కాబట్టి అది మీ పీపుల్ చాయిస్. ఇక్కడ తీసుకోకపోవటం అనేది ఎథికల్గా చూడాలంటే జీవజాతుల్ని హింసించడం మంచిది కాదనే ఫీలింగ్ మనకు ఉంది కాబట్టి అది మన చాయిస్, వద్దు నాన్ వెజ్ తీసుకోవద్దు అనేది మన చాయిస్, ఇండివిజువల్ చాయిస్.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని యూనివర్స్లో అలా అనుకుంటే మరి బయట పక్షులు ఎన్నో చిన్న చిన్న పురుగులను తింటూ ఉంటాయి, ఎవరి ఆహారాన్ని తీసుకుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనుషులు వాస్తవంగా చెప్పాలంటే మొక్కలు ఎలాంటివి తీసుకునే వాళ్ళు కాస్త నాన్ వెజ్ తినడానికి అలవాటు పడ్డారు, అది మన ఆహారం కాకపోయినా.
ఓకే.
సో అలవాటు పడ్డాళ్ళనే మానేయండి మానేయండి అనాల్సిన అవసరం లేదు. It's individual choice అంతే, మంత్రాలకి వాటికి సంబంధం లేదు.
ఓకే. ఓకే. శ్రీధర్ గారు, ఆలోచనలు అనేవి అసలు నిరంతరాయం. ఎంత స్టాప్ చేద్దామన్నా కామాలు తప్పితే ఫుల్ స్టాప్ అనేది అసలు అంతు చిక్కని ప్రశ్నలే చెప్పాలంటే. ఈ ఆలోచనల్ని కంట్రోల్ చేసుకోవాలి అంటే, అదుపులో పెట్టుకోవాలంటే మనం ఏదన్నా సిద్ధి అనేది చేయొచ్చా? ఆలోచనల్ని కంట్రోల్ పెట్టుకోవడానికి ఏమన్నా సాధన ఏమైనా చేయొచ్చా?
అంటే ఒకటండి, మీకు మెడిటేషన్ ద్వారా ఒకటే, అలాగే బ్రెయిన్ ట్రైనింగ్, న్యూరో ఫీడ్బ్యాక్ అని చెప్పేసి కొన్ని రకాల టెక్నిక్స్ ఉంటాయి, కొన్ని హెడ్సెట్లు అలాంటివి ఉంటాయి, ఈజీ సెన్సార్స్ అలా కానీ, లేకపోతే అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో అర్థం చేసుకుంటే ఆలోచనలు స్టాప్ చేయటం అక్కడే ఆగిపోతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఎందుకు వస్తున్నాయి ఆలోచనలు? చిన్న ఎగ్జాంపుల్, సో నేను ఇంకొక వ్యక్తికి కూర్చొని ఇక్కడ ఉన్నాం, సడన్గా మీరు వచ్చారు.
హ్మ్. హ్మ్.
రాగానే అంతకుముందు మనం ఎప్పటి నుంచో ఫ్రెండ్స్, మీతో పరిచయం ఉంది, నేను మిమ్మల్ని పట్టించుకోకుండా జస్ట్ నా ఫోన్ నేను చూసుకుంటున్నాను, లేకపోతే పలకరించలేదు.
హ్మ్. ఓకే.
సో కాసేపు ఒక గంట సేపు ఉన్నారు, అయినా పలకరించలేదు, నా పని నేను చూసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
సో వెంటనే మీ మైండ్లో ఏంటి శ్రీధర్ గారు పట్టించుకోలేదు, ఏమై ఉంటుంది అది ఇది అని చెప్పేసి మీకు థాట్ వచ్చింది.
హ్మ్. ఒక థాట్ వచ్చేస్తుంది. అవును.
సో పలకరించాలని ట్రై చేశా, నేను మాట్లాడలా.
హ్మ్.
వెళ్ళి ఇంటికి వెళ్ళేసి మీరు నైట్ నిద్రపోయేంత వరకు కూడా ఆలోచిస్తున్నారు. ఏమని ఆలోచిస్తున్నారు, ఏమై ఉంటుంది, సంథింగ్ ఎవరన్నా నా గురించి బ్యాడ్గా చెప్పున్నారా, లేకపోతే కనుక ఏదన్నా సంథింగ్ గొడవ జరిగి ఉందా, ఆయన ఏదన్నా మూడ్ ఆఫ్లో ఉన్నారా, ఇలాగా థింక్ చేస్తున్నారు.
యెస్. హ్మ్. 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 అవును.
అంటే మీ థింకింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? మీ ఈగో హర్ట్ అవ్వటం దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
ఇక్కడికి రావడం. ఓకే.
అంటే you gave a task to your mind.
హ్మ్. హ్మ్.
ఏమని, శ్రీధర్ గారు నాతో ఎందుకు మాట్లాడలేదు, నువ్వు ఆలోచించి చెప్పు అని కంప్యూటర్కు టాస్క్ ఇచ్చినట్లు మీరు ఇచ్చున్నారు.
ఆ!
సో ఆ విషయం మర్చిపోయి నా మైండ్ ఏదో ఆలోచించి చేస్తున్న మైండ్ కాముగా ఉండట్లేదని దాన్ని తిడుతున్నారు. సో టా అసలు మీరు దా టాస్క్ ఇచ్చిందే మీరు. అలా కాకుండా నేను పట్టించుకోకపోతే మీకేంటి ప్రాక్టికల్లీ మీ అహం అనేది దెబ్బతింది కాబట్టి మీరు టాస్క్ ఇచ్చారు.
ఓకే.
నాకు అహం లేదు అనుకోండి చిన్న ఎగ్జాంపుల్గా.
హ్మ్. హ్మ్.
సో నేను మీరు పట్టించుకోకపోయినా కూడా ఆ లైట్లే అని చెప్పేసి అని చెప్పేసి ఉన్నా. ఇప్పుడు ఏమైంది, మైండ్కి నేను టాస్క్ ఇవ్వాలా.
హ్మ్.
సో నా మైండ్ వచ్చేటప్పటికి మీ గురించి ఏం జరిగిందో ఆలోచించడం మానేసింది, పెద్ద పట్టించుకోవాలా.
హ్మ్.
నేను ఫ్రీగా ఉన్నాను, ఆలోచన లేకుండా ఉన్నా, మీరేమో ఆలోచిస్తే బాధపడుతూ ఉన్నారు.
ఓకే. ఓకే.
అంటే టాస్క్ ఇవ్వటం మానేస్తే ఏమైంది, ఎలా జరిగింది, అదేమైంది, ఇది మాత్రమే కాదు, పేపర్లు ఏదన్నా వచ్చింది అనుకోండి.
హ్మ్.
సో ఇండియా పాకిస్తాన్కి మధ్య యుద్ధానికి సంబంధించి ఎందుకు యుద్ధం ఆపేశారని ఎక్కడో వచ్చింది అనుకోండి.
హ్మ్.
ఇక వెంటనే మనం ఆలోచించడం మొదలు పెడతాం, ఆలోచించడం మొదలు పెడతాం.
దాని గురించి డిస్కషన్స్. అవును.
అంటే మనమే ప్రధానమంత్రి అయిపోయినట్లుగా. సో వెంటనే సింపుల్గా ఓకే, విదేశాంగ విధానాలు ఎలా ఉంటాయి, సో భారతదేశానికి సంబంధించి ఇంకా ఆయుధ సంపత్తి ఎలా ఉంది, మనం ఫైట్ చేస్తే గెలుస్తామా లేదు అంటే ఒక న్యూస్ పేపర్ ఐటెం చదివి you are giving task analysis నాకు మొత్తం మీద చాట్ జీపీటీకి ఒక ప్రాంప్ట్ ఇచ్చేసి ఇన్ఫర్మేషన్ ఏమో అన్నట్లు దాన్ని మనం అడగడం మొదలు పెడుతున్నాం.
<laughs> హ్మ్. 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 జడ్జ్‌మెంట్స్ కూడా ఇచ్చేస్తాం. <chuckles> అవును. హ్మ్. అవును.
మైండ్ మరి ఆలోచించకుండా ఎలా ఉండిద్ది చెప్పండి?
ఓకే. హ్మ్.
అంటే దానికి మీరు మీరే అడుగుతున్నారు కాబట్టి ఆలోచనలు ఆఫ్ చేయటం అనేది కాదు, టాస్క్ లేకపోవటం అనేది దానికి పని చెప్పకుండా ఎప్పుడు కావాలో అప్పుడే పని చెప్పండి.
కరెక్టే. హ్మ్. ఓకే. ఓకే.
క్యాలిక్యులేటర్ ఉంది చిన్న ఎగ్జాంపుల్గా, క్యాలిక్యులేటర్ని ten plus five equal to ఎంతో కావాలన్నప్పుడు చేతిలోకి తీసుకొని మనం ప్రెస్ చేసి తీసుకొని పక్కన పెడతాం పని తీరిపోయిన తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
మైండ్ని కూడా అలాగే లిమిటెడ్గా వాడుకోవాలి.
ఓకే.
మనం ఏం చేస్తామంటే కనుక అన్ని ప్రపంచంలో కనపడిన ప్రప ఇదంతా నాకు తెలుసుకోవాలి, తెలుసుకుంటే నాకు లోకజ్ఞానం బాగున్నట్లు అని చెప్పేసి అనే పద్ధతిలో నేను ఎక్కడైనా ఏదైనా మాట్లాడగలుగుతా అని చెప్పేసి అన్నిటి గురించి తెలుసుకొని విశ్లేషించి, ఆ విశ్లేషించిన దాన్ని ఆ విశ్లేషించడం కూడా మనం ఏం చేస్తామంటే ఎప్పుడు బ్రష్ చేసుకుంటున్నా ఆలోచిస్తూనే ఉంటాం, భోజనం చేస్తున్నా ఆలోచిస్తూ ఉంటాం, ఫుడ్ మీద ధ్యాస ఉండదు.
ఓకే. హ్మ్. యెస్. అవును. మిషన్ రన్నింగ్ అవుతున్న మైండ్ మాత్రం ఇంకొక దాని మీద రన్నింగ్ అవుతూనే ఉంటుంది ఆలోచనల మీద.
అందుకని ఏంటంటే కృష్ణవేణి గారు,
ఓకే.
ప్రాబ్లం మీద దృష్టి పెట్టడం కాదు, యాక్చువల్ ప్రాబ్లం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో దాని హేతువు మీద, దాని రీజన్ మీద దృష్టి పెట్టడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
అంటే మనం ఏం చేస్తామంటే మేనిఫెస్టేషన్ మీద ఆలోచనలు వస్తున్నాయి, దాన్ని కంట్రోల్ చేయాలంటే మెడిటేషన్ చేద్దాం, అది చేద్దాం, ఓకే మెడిటేషన్ చేస్తే కామ్ డౌన్ అవుతాయి, ఓకే.
ఓకే.
కానీ మీరు మళ్ళీ కొత్త టాస్క్ ఇస్తూ పోతే కనుక మళ్ళీ కొత్త ఆలోచనలు వస్తాయి, దాన్ని స్టాప్ చేయటం సాధ్యపడదు.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఎందుకు టాస్క్లు ఇస్తున్నాను అన్నదే స్టార్ట్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఎక్కడ ఎంతవరకు మనం డిటాచ్డ్గా ఉంటూ దేని గురించి కూడా పెద్ద పట్టించుకోకుండా ఉంటూ, మన ఈగో హర్ట్ కాకుండా ఉంటూ, కంపారిజన్స్ లేకుండా ఉండి, జడ్జిమెంట్ లేకుండా ఉండి.
హ్మ్.
కంపారిజన్స్ ఎక్కడి నుంచి వస్తాయి అంటే, ఆహా పక్కింటి వాళ్ళు కారు కొనుక్కున్నారు, ఓకే మనకంటే మంచి కారా తక్కువ కారా, సో వాళ్ళు ఈఎంఐలో తీసుకున్నారా లేకపోతే ఎలా.
ఓకే. యెస్. కంపారిజన్స్. అవును.
సో కంపారిజన్ స్టార్ట్ అయిందంటే కనుక you give a task, okay ఈ రెండింటికి మధ్య మా మా ఇల్లు పక్క ఇల్లు, వాళ్ళ economic situation economic situation, సో అన్నీ కంపేర్ చేయముందే మైండ్కి టాస్క్ ఇస్తున్నారు.
అవును. <chuckles> అవును. యెస్. ఓకే. అవన్నీ స్టాప్ అవ్వాలి.
అవన్నీ స్టాప్ చేసేసేస్తే ఆటోమేటిక్గా ఆలోచనలు ఆగిపోతాయి.
హ్మ్.